హలో అండి, నా పేరు లక్ష్మి. luckky krish audio నవల్స్కి స్వాగతం. ముందుగా నేను చదివిన నవల్స్ అన్నీ ప్లేలిస్ట్లో ఉన్నాయి, తప్పకుండా ట్రై చేయండి. అలాగే మీకు మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you. ఇక కథలోకి వెళదాం. నవల పేరు మీరా, 3వ భాగం, రచన మీరా లక్ష్మీ గారు. శేఖరం ఇంటికొచ్చేసరికి ఎవరో వచ్చి ఉన్నారు. కుసుమ స్నేహితులేమో అనుకున్నాడు శేఖరం. ఈ మధ్య కుసుమకి స్నేహితులు మరీ ఎక్కువయ్యారు. కుసుమ పిల్లలు లేని చింత మరవడానికి క్షణం తీరిక లేకుండా ఎక్కడికో అక్కడికి వెళ్ళడమో ఎవరినైనా ఆహ్వానించడమో చేస్తుంటుంది. అరుణ వెళ్ళిపోతే ఎంచక్కా అక్క కూతుర్ని చెల్లెలు కొడుకుని తెచ్చుకోవచ్చు. అప్పుడు గుమ్మం కదలవలసిన పనే ఉండదు. అరుణ ఇక్కడ లేకపోతే శేఖరం అంతగా రాడు. ఎందుకో తెలియదు కానీ శేఖరానికి కొన్ని కొన్ని విషయాలకు భయపడుతుంది కుసుమ. అప్పుడప్పుడు శేఖరం ముందు రాజేంద్ర బుద్ధావతారంలా కనిపిస్తాడు. అలాంటప్పుడు అకారణంగా భర్తని విసుక్కుంటుంది. అలా అని రాజేంద్ర తనకు చెప్పకుండా ఏ చిన్న పని చేసినా సహించలేదు. విచిత్రమైన మనస్తత్వం కుసుమది. ఒక్కొక్కసారి తనకేం కావాలో తనే తెలుసుకోలేని పరిస్థితుల్లో కొట్టుకుంటుంది. శేఖరం లోపలికి వచ్చేసరికి కుసుమ నవ్వుతూ ఏదో అంటుంది. కుసుమ పక్కన కూర్చున్న అమ్మాయి ఒళ్ళంతా కదిలిపోయేలా నవ్వుతుంది. చేతిలో టిఫిన్ ప్లేటు ఉంది. కుసుమే లావంటే కుసుమ కంటే రెట్టింపులా ఉంది ఆ అమ్మాయి. వాళ్ళకి ఎదురు సోఫాలో అరుణ గడ్డం కింద చేయి పెట్టుకుని వాళ్ళకేసి చూస్తూ మౌనంగా కూర్చుంది. శేఖరం పైకి వెళ్ళబోయాడు. ఇదిగో శేఖరం, చాలా ఆప్యాయంగా పిలిచింది కుసుమ. కొంపదీసి పరిచయం చేయదు కదా అనుకున్నాడు. ఏమిటన్నట్లు అక్కడే నిలబడి మెడతిప్పి చూశాడు. ఇలారా, మా పిన్ని రాజమండ్రిలో ఉందని చెప్పలేదు, వాళ్ళమ్మాయి సుందరి అంది. అలా శేఖరంతో అంటూనే సుందరిని మోచేత్తో పొడిచింది. సుందరి టిఫిన్ ప్లేట్ పక్కన పెట్టి నమస్కారం చేసింది. శేఖరం అయిష్టంగానే వచ్చి అరుణ పక్కన కూర్చున్నాడు. శేఖరం బదులు సుందరి బదులు కుసుమే మాట్లాడేసింది. శేఖరం ఎలాగూ అట్టే మాట్లాడ్డని కుసుమకు తెలుసు. బడబడలాడుతూ మాట్లాడే సుందరి కూడా మాటా పలుకు లేకుండా బొమ్మలా కూర్చోవటంతో లోలోపల విసుక్కుంటూ పైకి నవ్వుతూ మాట్లాడేసింది. రాత్రి 9 గంటలు దాటినా కుసుమ సుందరిల కబుర్లు తెమిలేలా లేవు. రాజేంద్ర వచ్చి డైనింగ్ టేబుల్ ముందు కుర్చీలో కూర్చుంటూ కుసుమని పిలిచాడు. కుసుమ కన్నా ముందు తాయారమ్మ నడుం మీద చేత్తో రాసుకుంటూ వచ్చి వడ్డించమంటారా బాబు అంది. ఏం అలా ఉన్నావేం, ఒంట్లో బాగుండలేదా అని అడిగాడు. తాయారమ్మ ఏదో చెప్పబోయి కుసుమ రావటంతో ఆగిపోయింది. కుసుమ ఏమిటి అంది. అబ్బే, ఒంట్లో బాగుండలేదా అన్నాను నెమ్మదిగా అన్నాడు రాజేంద్ర. ఆవిడికి బాగున్నదెప్పుడు, మీరెందుకు పిలిచారు అంటున్నాను విసుగ్గా అంది కుసుమ. ఇంతలో కుసుమకు కోపం రావాల్సిన విషయం ఏముందో రాజేంద్రకి అర్థం కాలేదు. 9:30 అవుతుంది, ఏమిటి ఆలస్యం అన్నాడు.
9:30 పెద్ద పొద్దుపోవడమా? శేఖరం వస్తాడేమోనని చూస్తున్నాను. చివరి మాట కాస్త శాంతంగానే అంది. రాజేంద్రతో పాటు తాయారమ్మ కూడా కుసుమకేసి ఆశ్చర్యంగా చూసింది. వాళ్ళిద్దరి మీద కుసుమకి చాలా కోపం వచ్చింది. ఏ కళనుందో గాని ఏమీ అనలేదు. తాయారమ్మ వడ్డిస్తుంది. సుందరి వచ్చి కూర్చుంది. అసలు కుసుమ ఎప్పుడు భోజనానికి పిలుస్తుందా, ఎప్పుడు తిని హాయిగా పడుకుందామా అని ఇందాకటించి ఎదురు చూస్తుంది సుందరి. కుసుమ కూర్చుంటూ తాయారమ్మతో అరుణని పిలుచుకురమ్మని చెప్పింది. వాళ్ళ భోజనాలు అవుతుంటే శేఖరం వచ్చాడు. అతను గుమ్మం బయటే నిలబడి తాయారమ్మని మంచినీళ్ళిమ్మని అడిగాడు. సుందరి గబగబా తింటుంది తల వంచుకుని. అప్పటికే అరుణ పెరుగు పోసుకుంది. కాళ్ళు కడుక్కురా, భోజనం చేద్దువు గాని అంది కుసుమ. తను 2-3 సార్లు గుర్తు చేస్తున్నట్టుగా హెచ్చరిస్తే గాని తమ్ముడికి అన్నం పెట్టే ప్రయత్నం చేయని కుసుమ ఈరోజు శేఖరం మీద ఆపేక్ష ఒలకబోస్తుందేమిటా అని ఆశ్చర్యపోయాడు రాజేంద్ర. ఇదంతా శేఖరానికి అర్థమైపోయింది. కుసుమ ఇంకోసారి చెప్పబోయింది. ఆవిడికి ఆ శ్రమ కలిగించడం ఇష్టం లేని శేఖరం నా భోజనం అయింది అన్నాడు. కుసుమ పడుకోబోతూ భర్తతో అంది, సుందరి నా ఫ్రెండ్ పెళ్లికి వచ్చిందని చెప్పాను శేఖరానికి, మీరు అలాగే చెప్పండి. అదే ఆశ్చర్యంగా అడిగాడు రాజేంద్ర. అబ్బా, అన్నీ అక్షరం అక్షరం విడమర్చి చెప్పాలి, మీరు మాత్రం నేను చెప్పినట్టు చెప్పండి విసుక్కుంది. రాజేంద్ర ఇంకేమనలేదు. అటు తిరిగి పడుకున్నాడు. సుందరి తల్లి ఉత్తరం రాసింది. మీ మరిది సంగతి ఆ మధ్య చెప్పావు, ఏమైంది అంటూ. కుసుమకి మళ్ళీ ఆశ మొలకెత్తింది. వెంటనే సుందరిని పంపమని రాసింది. వాళ్ళు వెంటనే పంపారు. ఆ రోజంతా కోపంగా ఉంది కుసుమ. రాత్రి శేఖరం వచ్చేసరికి అందరూ హాల్లోనే కూర్చున్నారు. కానీ అంతా నిశ్శబ్దంగా ఉంది. ఒకళ్ళతో ఒకళ్ళు మాట్లాడుకుంటున్నట్లేదు. శేఖరం వస్తూనే తల్లి దగ్గర నుండి ఉత్తరం వచ్చిందని చెప్పాడు. ఏం రాసింది, ఎప్పుడొస్తుందట అని అడిగాడు రాజేంద్ర. ఎప్పుడొచ్చేది రాయలేదు, డబ్బు పంపమని రాసింది. ఈరోజే పంపాను. గొప్ప పని చేశావు. తన డబ్బు పోయినట్టే విసుక్కుంది కుసుమ. అన్నదమ్ముల కబుర్లు తెమిలేలా కనిపించలేదు. ఇంకా భోజనానికి లేస్తారా అంది. ఆ ఇదిగో వస్తున్నాం, పెట్టేయమను అని తను లేస్తూ రారా అన్నాడు తమ్ముడితో. నా భోజనం అయింది అన్నాడు. రాజేంద్ర అలా రారా అన్నప్పుడు శేఖరానికి భోజనం అయిందని చెప్పడానికి చాలా ఇబ్బందిగా మొహమాటంగా అనిపిస్తుంది. శేఖరం బయట హోటల్లో తింటున్నాడని రాజేంద్రకి తెలుసు. అదేమిట్రా అని తమ్ముణ్ణి గట్టిగా మందలించలేడతను. తను మందలించినా లాభం లేదని తెలుసు అతనికి. కుసుమ అభిమానంగా పెట్టదు, అసలు ఆ విషయమే పట్టించుకోదు. అభిమానస్తుడు శేఖరం ఏ చిన్న అవమానాన్ని సహించడని తెలుసు. బయట హోటల్లో తిన్నా ఇంటికి వస్తున్నాడంటే అది తన మీద అభిమానం, కుటుంబ గౌరవం కోసమేనని అతనికి తెలుసు. కొన్ని కొన్ని విషయాలు తెలిసినా తెలియనట్లే అతను మసులుకుంటాడు. పొద్దున్నుంచి కోపంగా ఉన్న కుసుమ విసుగ్గా అంది, పని మనిషి అదృష్టవంతురాలు, పూటకి గిన్నెడన్నం పట్టుకెళుతుంది. వెళ్ళబోతున్న శేఖరం ఆగి వెనక్కి చూశాడు. తమ్ముడేదో విసురుగా అంటాడని, అదేం గొడవ అవుతుందోనని కంగారుపడ్డ రాజేంద్ర ఎవరికేసి చూసే ధైర్యం లేనివాడిలా నిలబడిపోయాడు.
అన్నగారి ఆంతర్యం గ్రహించిన వాడిలా శేఖరం, నా కోసం వంట చేయొద్దు, తిన్నపూట చెప్తాను, అనవసరంగా వేస్ట్ చేసుకోనక్కర్లేదుగా అనేసి వెళ్ళిపోయాడు. శేఖరం అరుణకేసి పరీక్షగా చూస్తూ అడిగాడు, మూర్తి ఎలాంటివాడు అరుణ? అకారణంగా అలా అడగటం అరుణకి అర్థం కాలేదు. ఏమో నాకేం తెలుసు అంది. అసలు నీకెలా అనిపిస్తున్నాడని అరుణ అర్థం కానట్టు చూసింది. చెప్పు అరుణ, కొత్తగా అడుగుతున్నావేం? నాకెలా అనిపించటం ఏమిటి? నిజంగానే అరుణకి అన్నగారు అలా ఎందుకు అడుగుతున్నాడో అర్థం కాలేదు. ఇంకా చిన్నపిల్లవా అరుణ? నేను అడిగింది నిజంగా నీకు అర్థం కాలేదా? అరుణ కళ్ళల్లోకి చూస్తూ అడిగాడు. మొదట తెల్లబోయిన అరుణ తర్వాత ఏదో అనుమానం కలిగి కళ్ళు కిందికి వాల్చేసుకుంది. ఇంతకుముందు మూర్తి మాటలు కొంచెం కొత్తగా అనిపించటం, ఇప్పుడు శేఖరం మూర్తి గురించి అలా అడగటం ఏదో కొత్త అర్థాలని చెప్తున్నాయి. అమ్మ రాసిన ఉత్తరం చూసావా? నేను ఇవ్వనే లేదు కదూ. అతను తల్లి దగ్గర నుండి 4 రోజుల క్రితం వచ్చిన ఉత్తరాన్ని ప్యాంటు జేబులోంచి తీసి ఇచ్చాడు. ప్రసంగం మారినందుకు సంతోషిస్తూ ఉత్తరం చదువుకోవటం మొదలుపెట్టింది అరుణ. ఉత్తరంలోనూ అవే సంగతులు. నువ్వు మూర్తి అనే అబ్బాయి గురించి రాశావు. అరుణకి నచ్చి నీకు అన్నయ్యకు ఇష్టమైతే నాకేం అభ్యంతరం లేదు. ఇలాగే ఇంకా రాసింది ఆవిడ. అంటే ఈ సంగతులు చాలా రోజుల నుంచి జరుగుతున్నాయన్నమాట. ఇప్పుడు అర్థమైందా? నవ్వుతూ అడిగాడు శేఖరం. అరుణ మాట్లాడలేదు. అరుణ, నీకిష్టమేనా? ఇందులో భయపడాల్సింది కానీ సిగ్గుపడాల్సింది కానీ ఏం లేదు. నీ మనసులో మాట నిర్భయంగా చెప్పు. నీ అభిప్రాయం చెప్తే అప్పుడు అన్నయ్యకి చెప్తాను. అరుణ మౌనంగానే వింది. కుసుమకి శేఖరాన్ని పెళ్లి విషయంలో ఎలా కదపాలో అర్థం కావటం లేదు. సుందరికి తెలివిగా మసులుకోవటం తెలియదు. ఎంతని తను నూరిపోయగలదు? పోనీ భర్త ఏదన్నా కలగజేసుకుంటాడా అంటే ఆ ఆశ కనుచూపు మేరలో లేదనిపించింది కుసుమకి. అయినా తను ప్రయత్నించి చూద్దాం అనుకుంది. ముందు భర్తతో చెప్పి తర్వాత 4 రోజులు పోయాక శేఖరంతో అనవచ్చనుకుంది. ఓ రోజు రాత్రి భర్తతో అంది, శేఖరాన్ని కదిపి చూడకపోయారా? ఏమిటి కదపటం ఏమిటి అన్నాడు రాజేంద్ర. భార్య 2 రోజుల నుంచి కాస్త ప్రసన్నంగా ఉన్నందుకే అతను ఉబ్బిపోతున్నాడు. వెంటనే కోపం వచ్చినా ఎలాగో నిగ్రహించుకుంది కుసుమ. ఏమిటంటారేమిటి? సుందరి పెళ్లి మాట. వాడు ఇప్పుడప్పుడే పెళ్లి చేసుకోవాలని లేదన్నాడు నసుగుతున్నట్టుగా అన్నాడు రాజేంద్ర. మీరెలా చెప్పగలరు? మీతో ఎప్పుడన్నా చెప్పాడా? అంత ఆప్యాయత కూడానా? ఎప్పుడు మాట్లాడినా వ్యాపారాల గొడవేగా. కుసుమ తనకు తెలియకుండానే కోపంగా మాట్లాడేసింది. అబ్బా, అంత కోపం ఎందుకు? ఇప్పుడేమన్నానని అన్నాడు రాజేంద్ర. అతనికి భయం. కుసుమకి కోపం వచ్చిందంటే అంత తొందరగా దిగదు. ఇక తన పాటలు ఆ దేవుడికే ఎరుక. కుసుమ కోపాన్ని తగ్గించుకుంటూ అంది, చెప్పండి, రేపు కనుక్కుంటారా? పోనీ నువ్వే అడగరాదు? నాలుక చివరి వరకు వచ్చిన మాటని వెనక్కి తీసుకున్నాడు రాజేంద్ర. అతను సవ్యంగా నాతో మాట్లాడితే ఇంకేం? మీరెందుకు? తప్పకుండా కుసుమ నుండి ఈ జవాబు వస్తుంది. అందుకే అతను మౌనంగా ఊరుకున్నాడు. చూద్దాం అన్నాడు. అలా తప్పించుకోవాలని చూడకండి. అడుగుతారా అడగరా?
అలాగే, తప్పకుండా అడుగుతాను అప్పటికి తప్పించుకుంటూ అన్నాడు. 4 రోజుల తర్వాత భార్య పోరు పడలేక రాజేంద్ర శేఖరాన్ని అడిగాడు. శేఖరం మాట కావాలని తప్పించేశాడు. ఇంకోసారి అడిగే ధైర్యం లేక ఊరుకున్నాడు. భార్యకి వాడు ఇంకా 2-3 ఏళ్ల వరకు పెళ్లి చేసుకోడట అని చెప్పాడు. 10 ఏళ్లు పోయాక చేసుకోమనండి, అడిగేవాళ్ళు లేక కస్సుమంది. రాత్రి శేఖరం పడుకోబోయే ముందు అరుణ గదిలోకి వచ్చాడు. అరుణ ఏదో పుస్తకం చదువుకుంటుంది. శేఖరం కుర్చీలో కూర్చుంటూ అడిగాడు. అప్పుడు నేను అడిగిన సంగతి ఏం ఆలోచించావరుణ? ఏ సంగతి అంది అర్థం కానట్లు. మూర్తి సంగతి. అరుణ మాట్లాడలేదు. ఏమిటి మాట్లాడవే? రేపు నేను బొంబాయి వెళుతున్నాను. వారం 10 రోజుల వరకు రాను. నీకు నచ్చితే నచ్చాడని చెప్పు, లేకపోతే లేదు. చెప్పాగా దీంట్లో బలవంతం లేదని. ఏమో నాకేం తెలియదు. అదేమిటి నీకు తెలియదంటే ఎలాగా? నువ్వు ఊరు నుండి వచ్చాక ఎలాగో అంది. ఏం నీ ఫ్రెండ్తో ఆలోచించాలా? చివున తలెత్తింది అరుణ. అతని స్వరంలో కొద్ది తీవ్రత ధ్వనించినా అతని కళ్ళు ముఖం మామూలుగానే ఉన్నాయి. అవునా అన్నాడతను మళ్ళీ. అరుణ మాట్లాడలేదు. అమ్మకి ఏం రాయమంటావు? నీ ఇష్టం అంది అరుణ పుస్తకంలోకి చూస్తూ. అసలు అదివరకే కుసుమకి కారు కొనాలనే కోరిక ఉంది. అడపాదడపా రాజేంద్రతో అంటుండేది. ఇప్పుడు ఆవిడలో మళ్ళీ ఆ కోరిక తలెత్తింది. ఈసారి నింపాదిగా అని ఊరుకోలేదు. కొని తీరవలసిందేనని పట్టుబట్టింది. ఆవిడలా గట్టిగా పట్టుబట్టడం ఏమిటి? నెల తిరగకుండానే కారు వచ్చి వాకిట్లో ఉంది. ఆ రోజు కుసుమ చాలా హడావిడి చేసింది. శేఖరాన్ని కూడా ఎక్కడికి వెళ్ళొద్దంది. శేఖరం సరేనని ఎక్కడికో వెళ్లాల్సి వచ్చినా ఆగిపోయాడు. ఇది రాజేంద్రకు ఆశ్చర్యంగానే ఉంది. అరుణ ఆశ్చర్యపోయింది కుసుమ చెప్పగానే శేఖరం ఆగిపోవటం. వాళ్ళంత సరదాపడి అట్టహాసంగా చేసుకుంటుంటే తను వెళ్ళిపోయాడనే మాట తనకెందుకు అనుకున్నాడు శేఖరం. స్నేహితుల్ని ఆ చుట్టుపక్కల వాళ్ళని పిలిచి చిన్న పార్టీ ఇచ్చింది కుసుమ. దాదాపు వచ్చిన వాళ్ళంతా వెళ్ళిపోయారు. చుట్టుపక్కల వాళ్ళలో ఇద్దరు ముగ్గురు, క్లబ్ స్నేహితుల్లో నలుగురు ఉన్నారు. మీరా గేటు వరకు వచ్చి ఆగిపోయింది. వరండా మెట్ల దగ్గరగా కొత్త కారు, దానికి పూలమాలలు, ఇంట్లోంచి ఎవరెవరవో చాలామందివి మాటలు వినిపిస్తున్నాయి. తను వెనక్కి వెళ్ళిపోవటం మంచిదనుకుంది మీరా. అప్పుడే అరుణ పనిపిల్లను పిలుస్తూ వరండాలోకి వచ్చింది. మీరా వెళ్ళిపోవటం చూసి గబగబా వచ్చి, ఏమిటి వెళ్ళిపోతున్నావు, రారా అంది. ఏమిటి వాళ్ళు మీ ఇంట్లో అడిగింది మీరా. అరుణ చెప్పి మీరాని లోపలికి తీసుకెళ్ళింది. మెట్ల వరకు వచ్చి, నువ్వు పైకి వెళ్ళు, నేను ఇప్పుడే వస్తాను అని అరుణ వంటగదికేసి వెళ్ళిపోయింది. మీరా గబగబా పైకి వచ్చేసింది. అప్పటికే అక్కడున్న ఆడవాళ్ళు ఈ అమ్మాయి ఎవరా అన్నట్టు మీరాని పరీక్షగా చూస్తూ కుసుమని ఏదో అడుగుతున్నారు. అలా ఎవరైనా పరీక్షగా చూస్తే ఆడవాళ్లైనా సరే కంపరం పుట్టినట్టుగా ఉంటుంది మీరాకి. అందుకే గబగబా పైకి వచ్చేసింది. శేఖరం అరుణ గదిలోనే ఉన్నాడు. మీరా ఆ గదిలోకి రావటం అద్దం దగ్గర నిలబడి మరోసారి చక్కగా క్రాఫ్ దువ్వుకుంటున్న శేఖరానికి కనపడింది.
గదిలోకి వచ్చి 4-5 అడుగులు వేస్తే కానీ శేఖరాన్ని చూడలేదు మీరా. చూస్తూనే అదిరిపడి పరుగులాంటి నడకతో వెనక్కి వచ్చేసింది. మెట్ల గుమ్మం దగ్గరికి వచ్చి అక్కడ నిలబడింది. కాళ్ళు విపరీతంగా వణుకుతున్నాయి. అరుణ ట్రేలో టీ టిఫిన్ తీసుకొచ్చింది. ఇదేమిటి ఇక్కడ నిలబడ్డావే, రా అంది. అరుణ వెనకాలే మీరా వెళ్ళలేదు. అరుణ గదిగుమ్మం వరకు వెళ్ళింది. అక్కడ అన్నగారిని చూసింది. ఎందుకా అన్నట్టు మీరా కేసు చూసి రా పర్వాలేదు అంది. మీరా నిల్చున్న చోటు నుంచి ఒక్క అడుగు కూడా కదపలేదు. అరుణ ట్రే లోపల పెట్టి వచ్చింది. శేఖరం తన గదిలో ఉన్నట్లు తెలియదు. అతను అరుణని పిలిచి టీ తెమ్మన్నాడు. అరుణ కిందికి వచ్చాక అతను అరుణ గదిలోకి వచ్చాడు. అతనికి టీ తాగే అలవాటు కాస్త ఎక్కువే. తాగినప్పుడల్లా అరకప్పు కన్నా ఎక్కువ తాగడు. అరుణ ఎంత చెప్పినా మీరా రానంది. ఏమిటంత సిగ్గు, నిన్నేం కొరుకు తినడులే అంటూ రెక్క పట్టుకుని లాక్కుపోయింది. అప్పటికే శేఖరం టీ నిలబడే తాగుతున్నాడు. మీరా గదిలోకి రాగానే వద్దనుకుంటూనే శేఖరం కేసు చూసింది. సరిగ్గా అప్పుడే అతను ఖాళీ కప్పు టేబుల్ మీద పెడుతూ మీరా కేసు చూశాడు. అతని చూపులు సీరియస్గా అనిపించినా చిత్రంగా బిగించిన పెదాల చివర చిరునవ్వు తొంగి చూస్తుంది. మీరా చప్పున చూపులు మరల్చుకుంది. శేఖరం వెళ్ళిపోయాడు. ఎంతసేపటికి బస్సు రాక విసుగ్గా నిలబడింది మీరా బస్టాప్లో. ఆ తర్వాత 2 బస్సులు వచ్చినా ఆగకుండా వెళ్ళిపోయాయి. మీరాకి మరీ చిరాకనిపించింది. మళ్ళీ 10 నిమిషాల తర్వాత ఓ బస్సు వచ్చింది. అది స్టాప్ దాటి చాలా దూరంలో ఆగింది. బస్టాప్లో ఉన్నవారు కొంతమంది పరిగెత్తారు. మీరా కూడా పరుగులాంటి నడకతో బస్సు వరకు వెళ్ళేసరికి అప్పుడే బస్సు కదిలింది. ఉసురుమంది మీరా ప్రాణం. ఈరోజు అరుణ మ్యాట్నీకి వెళదాం రమ్మంది. అది పాత సినిమా, ఈరోజు ఆఖరి రోజు, తప్పకుండా వెళదాం రమ్మంది. అప్పుడే 1 గంట దాటింది. బస్సు రావాలి, వస్తే ఆగాలి, ఆగితే దొరకాలి. ఈరోజు వెళ్ళడానికి ఉండదు. అరుణకి చాలా కోపం వస్తుంది. అమ్మకు చెప్పి రావాల్సింది. మ్యాట్నీకి కుదరని పక్షంలో మొదటి ఆటకు వెళ్ళేవాళ్ళం. తన పక్కగా కారు ఆగటంతో పరధ్యానంగా నిలబడ్డ మీరా ఉలిక్కిపడింది. ఎవరా అని చూసింది. జ్యోతి. ఏమిటి రోడ్డు మీదే నిద్రపోతున్నావా అంది నవ్వుతూ. నిద్ర నా ఎత్తు ధనం పోసినా పగలు నిద్ర రాదు అంది మీరా. ఎక్కడికి వెళ్ళాలి, రా కూర్చో అంది డోర్ తెరుస్తూ. నేను ఫ్రెండింటికి వెళుతున్నాను. జ్యోతి నవ్వింది. నాతో తీసుకుపోతానని భయమా? అలాంటి భయం పెట్టుకోకు, ఎటు వెళ్ళాలో చెప్పు అంది జ్యోతి. మీరా ఆలోచిస్తుంది. పోనీ వెళ్ళిపోతే? ఇప్పుడప్పుడే బస్సు వచ్చే సూచన లేదు. ఇంత క్యూ ఉంది. బస్సు దొరుకుతుందన్న నమ్మకం లేదు. ఏమిటి ఆలోచిస్తున్నావు, రా కూర్చో అంది జ్యోతి. మీరా ఇంకేం ఆలోచించలేదు. వచ్చి కారులో కూర్చుంది. దారి చూపించాలి, లేకపోతే నా ఇష్టం వచ్చిన చోటికి తీసుకుపోతాను అంది జ్యోతి గట్టిగా నవ్వుతూ. ఆ మాట నవ్వు మీరాకి కంపరం కలిగించాయి. బాయ్ ఫ్రెండా గర్ల్ ఫ్రెండా అని అడిగింది జ్యోతి. మీరా జ్యోతి కేసి చురుగ్గా చూసింది. కోపం వచ్చిందా మీరా? తప్పేముంది, అయినా ఇప్పుడు ఉండకపోతే ఇంకెప్పుడుంటారు తమాషాగా నవ్వుతూ అంది జ్యోతి. మీరా మాట్లాడలేదు. అసలు తాను కారెక్కడం పొరపాటు అనుకుంది.
బాప్రే, నిజంగా కోపం వచ్చిందా మీరా? తమాషాగా అన్నాను అంది. కోపం ఎందుకు? నాకు కోపం రాదు అంది మీరా. మరి ఏదైనా మాట్లాడు, నువ్వే మాట్లాడు. మాట్లాడతాను కానీ నాకేమిటో కుదురుగా మాట్లాడడం రాదంటుంది మా అమ్మ. ఇంత క్రితం నిన్ను చూస్తే అది నిజమే అనిపిస్తుంది. అదేం? ఆశ్చర్యంగా చూసింది మీరా. ఏమిటో నాకు అలాగే వచ్చేస్తాయి మాటలు. ఇందాక నీకు కోపం వచ్చిందిగా. అబ్బే, నాకు కోపం రాలేదు అంది కంగారుగా. వచ్చినంత పనైంది కదా అంది జ్యోతి నవ్వుతూ. ఆ, ఇక్కడే ఆపు అంది మీరా. మీరా కారు దిగింది. ఏదో అనబోయింది. జ్యోతి, ఏం నీ ఫ్రెండు నేను చూడకూడదా అంది. మీరా ప్రాణం సిగ్గుతో చచ్చిపోయింది. ఛ, ఏమిటలా అనేస్తుంది అనిపించింది. జ్యోతిని లోపలికి రమ్మనటం మీరాకి ఇష్టం లేదు. పెళ్ళిన టైంలో ఒకవేళ శేఖరం ఇంట్లోనే ఉంటే అరుణ మాటని బట్టి జ్యోతి ఇక్కడికి వచ్చినట్లు లేదు. అంటే జ్యోతికి వాళ్ళ ఇల్లు తెలియదన్నమాట. అయినా జ్యోతి అలా అన్నాక ఊరుకుంటే ఏం బాగుంటుంది? అసలు మీరా రెండిళ్ల అవతలే కారు ఆపించింది. తప్పనిసరిగా అంది మీరా నవ్వు తెచ్చిపెట్టుకుంటూ. రా, ఇంకా నువ్వెక్కడికన్నా వెళ్ళాలేమో అనుకుంటున్నాను అంది. ఏమిటో ఈరోజు నాకు చాలా తిక్కగా ఉంది, ఏం తోచటం లేదు, ఎక్కడికి వెళ్ళాలని లేదు అంది మీరాతో నడుస్తూ. నిజంగానే జ్యోతికి ఎలాగో అనిపించింది మీరాకి. ఇదేమిటి ఇక్కడ ఇల్లు అయితే అక్కడ ఆపించావెందుకు? మీరా మాట్లాడలేదు. ఎందుకో మీరా గుండెలు కొట్టుకుంటున్నాయి. ఇద్దరూ లోపలికి వెళ్ళారు. అరుణకి జ్యోతిని పరిచయం చేసింది. అప్పటికే అరుణ సినిమా కోసం తయారై ఉంది. జ్యోతి మాట్లాడుతూ కూర్చుంటే ఏం బాగుంటుందని సినిమా ప్రయత్నం విరమించుకున్నారు. జ్యోతి ఓ అర్ధగంట తర్వాత వెళ్తా వెళ్తా అంటూనే మరో అర్ధగంట కూర్చుంది. తర్వాత జ్యోతి వెళతానని లేచింది. మీరా ఇంకా ఉంటావా అని అడిగింది. మీరా ఉంటానంది. జ్యోతి, మీరాని తీసుకుని మా ఇంటికి తప్పకుండా రావాలి మీరు అంది అరుణతో. అలాగే అంది అరుణ. మీరెప్పుడొస్తారో చెప్పండి, నేనే వచ్చి తీసుకెళ్తాను అంది మళ్ళీ. ఎందుకండి, నేను మీరా కలిసి వస్తాం అంది అరుణ. జ్యోతి తొందరగా వెళ్ళిపోతే బాగుండు అనుకుంటుంది మీరా. అరుణ, జ్యోతి, మీరా కిందికి దిగుతున్నారు. శేఖరం అప్పుడు ఎక్కడి నుంచో వచ్చినట్టున్నాడు. అతను 2-3 మెట్లు ఎక్కేసరికి వీళ్ళు ముగ్గురు కిందికి దిగుతూ కనిపించారు. జ్యోతి నమ్మలేంత ఆశ్చర్యంగా సంభ్రమంగా చూసింది. మీరా గుండెలు క్షణంసేపు కొట్టుకోవడం మానేసి తిరిగి రెట్టింపు వేగంతో కొట్టుకోసాగాయి. శేఖరం చూపులు జ్యోతి మీద నుంచి మీరా మీదికి పాకాయి. అతను వెంటనే గిరుక్కున వెనక్కి తిరిగి ఎక్కడికో వెళ్ళిపోయాడు. జ్యోతి ఇంకా ఆశ్చర్యం నుంచి తేరుకోకుండానే ఎవరు అంది. మా చిన్నన్నయ్య అంది అరుణ. జ్యోతి శేఖరం ఎక్కడైనా కనిపిస్తాడేమోనని అటూ ఇటూ చూస్తూనే ఉంది, ఇల్లు అలంకరణ చూసే నెపంతో. శేఖరం ఎక్కడా కనపడలేదు. పోనీలే, ఇల్లు తెలిసింది కదా అనుకుంది. గేటు వరకు వచ్చాక అరుణతో అంది. తనకు ఇంత మంచి స్నేహితురాలుందని మీరా ఎప్పుడూ చెప్పనే లేదు. వాటాకొస్తానేమోనని భయమేసిందేమో. అవునా మీరా? మీరా కేసు తిరుగుతూ అంది. పరధ్యానంగా ఉన్న మీరా ఉలిక్కిపడింది. ఏమిటన్నట్టు చూసింది. మీరు వాటాకొచ్చినా తనేమీ అనదులేండి అంది అరుణ నవ్వుతూ. తరువాయి భాగం మరో వీడియోలో. Thank you.